వీళ్ళ పుస్తకం చాలా గొప్ప నైతికత నేర్పిస్తుంది. ఫస్ట్ ఆదికాండమే సోదికాండం. తండ్రితో ఇద్దరు కూతురు పడుకుని ఇద్దరు పిల్లలు కంటారు. అటువంటి గొప్ప వంశంలో వాళ్ళు దేవుడు పుట్టాడు.
మరి వ్యభిచార సంతానంలో పుట్టినవాడు కదా యేసు, ఈ దూలం గురించి ఎందుకు మాట్లాడరు? బైబిల్లో ఉన్న బూతులు వీళ్ళకి కనపడవు.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులరా, ప్రియ సత్యాన్వేషకులరా, రాధా మనోహర్ దాస్ గారు, ధర్మ మార్గం భాస్కరాజు గారు, వారిలాగే శివశక్తి కరుణాకర్ సుగుణ గారు, మరి కొంతమంది హైందవ మిత్రులు, ఈ మధ్యకాలంలో కొంతమంది హైందవ సహోదరులు, హైందవ గ్రంథాలలో ఏముందో తెలియనటువంటి వారు, కనీసం హైందవ గ్రంథాలను చదవనటువంటి వారు కూడా బైబిల్ దేవుడు వ్యభిచారాన్ని ప్రోత్సహించేవాడు, బైబిల్లో బూతులున్నాయి, అలాంటి బూతు పుస్తకాన్ని చిన్నపిల్లలు చదివితే చెడిపోతారు, బైబిల్ని బ్యాన్ చేయాలి, యేసుక్రీస్తు ప్రభు అక్రమ సంబంధం వల్ల పుట్టారు, యేసుక్రీస్తు ప్రభుకి పెళ్ళైంది, భార్య పిల్లలు ఉన్నారు, ఈ క్రైస్తవ పాస్టర్లు, ఈ క్రైస్తవ ప్రచారకులు ఈ విషయాలను చెప్పకుండా దాచిపెడుతున్నారని చెప్పేసి ఎవరైతే కరుణాకర్ సుగుణ గారు లాగా బుక్స్ రాసి యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారో వారి కొరకు మాత్రమే నేను వీడియోలు చేస్తున్నాను. విఘ్నులైనటువంటి మంచి మనసున్న హైందవ సహోదరి సహోదరులు, మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. దాచిపెడుతుంది ఎవరో మీరు తెలుసుకోండి. మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణము గణపతి ఖండము నలభై ఆరవ అధ్యాయము ఒకటి నుంచి నలభై శ్లోకాలు. తాత్పర్య రచయిత డాక్టర్ ఎన్ఎల్ నరసింహాచార్య గారు, ప్రకాశకులు శ్రీ వెంకటేశ్వర ఆర్షభారతి ట్రస్ట్. వినాయకుడు తులసీదేవిని నీవు నా పూజకు పనికిరావు అనే వీడియో నేను చేశాను. ఆ వీడియోలో మరి హైందవ మిత్రులు కొంతమంది కామెంట్స్ పెట్టారు, వినాయకుని తులసీదేవి మోహించలేదు, విష్ణుమూర్తి అనే భ్రమలో ఉందని చెప్పేసి వారు అంటూ ఉన్నారు. వినాయకుణ్ణి తులసీదేవి మోహించింది, ఈ విషయాన్ని మరి వీళ్ళు కప్పి పెడుతున్నారన్నమాట. మోహించలేదండి, భ్రమలో ఉందని చెప్పేసి కప్పి పెట్టుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. నేను మీకు స్క్రీన్ మీద పెడతాను చూడండి. ఆరు నుంచి పది శ్లోకాలు నేను చదువుతున్నాను. ఓ నారద, బ్రహ్మకల్పమునకు చెందిన ఒక అందమైన ప్రాచీన ఇతిహాసమును నీకు చెప్పేదను వినుము. ఒకప్పుడు నవ యవ్వనమందున్న తులసీదేవి నారాయణుని మనసులో తలపోయిచ్చు పుణ్యక్షేత్రమును తిరుగుచుండెను. అచ్చటనొక గంగా నదీ తీరమున నవ యవ్వనముననున్న గణపతి కనిపించెను. అతడు తన శరీరమున అంతయు చందనమునద్దుకొని ఉండెను. రత్నాలంకార శోభితుడు చిరునవ్వుతోనున్న గణపతి చాలా అందముగా కనిపించెను. కానీ ఆ గణపతి జన్మను మృత్యువును ముసలితనమును పోగొట్టు శ్రీకృష్ణుని పాద పంకజములను ధ్యానించుచుండెను. అతడు ఇంద్రియములను జయించిన వారిలో శ్రేష్ఠుడు. ఏందంట, శ్రీకృష్ణుని యొక్క పాద పంకజములను ధ్యానిస్తే మృత్యువు పోయిద్దంట, ముసలితనం కూడా పోయిద్దన్నమాట. అతడు ఇంద్రియములను జయించిన వారిలో శ్రేష్ఠుడు.
కామం లేనివాడు అట్టి గణపతిని తులసి కామంతో చూచుచూ ఇట్లు పలికెను. పదకొండు నుంచి పదిహేడు శ్లోకాల్లో చదువుతున్నాను. శాంతస్వరూపుడవగు గణపతి, నీవు దేనిని గురించి మనసులో ధ్యానించుచున్నావు? నీ ఆకారము వికారముగానున్నది. గజము యొక్క ముఖము, లంబోదరము, ఏకదంతము నీకెట్లు కలిగినవో వివరింపుము. నీవు నీ ధ్యానమును వదిలిపెట్టి ప్రపంచంలోనికి రమ్ము. అప్పుడే సాయంకాలమైనది అని నర్మగర్భితముగా మాటిమాటికి నవ్వుచు మన్మథ బాణములచే బాధపడుచు అతని శిరస్సుపై కొద్దిగా నీటిని చల్లినది. స్పష్టంగా కనిపిస్తుందిగా. ఎవరైతే వినాయకుని తులసీదేవి మోహించలేదని మరి దాటవేస్తున్నారో మిత్రులారా, ఒకసారి చూడండి. మన్మథ బాణములచే బాధపడుచున్న అతని శిరస్సుపై కొద్దిగా నీటిని చల్లినది. అట్లే శ్రీకృష్ణుని తన మనసులో ధ్యానించు గణపతిని చూపుడు వేలుతో కొట్టినది. ఓ నారద, అందువలన గణపతికి ధ్యానము భగ్నమైనది. ధ్యానము భగ్నమైనచో దుఃఖము కలుగును కదా. అప్పుడు గణపతి శ్రీహరిని మనసులో ఒక మారు స్మరించుకొని ధ్యానమును వదిలిపెట్టి ఎదురుగా అందముగానున్న తులసీదేవిని చూచెను. ఆ దేవి నవయౌవనమునున్నది, చిరునవ్వు నవ్వుచు కామపీడితేయుండెను. స్పష్టంగా కనిపిస్తుందా? కామపీడితేయుండెను. లంబోదరుడగు గణపతి ఆత్మ నిగ్రహముతో వినయపూర్వకముగా కామాతురయ్యన తులసితో ఇట్లు పలికెను. పంతొమ్మిది ఇరవై శ్లోకాల్లో చదువుతున్నాను. ఓ తల్లి, నీవెవరవు, నీ తండ్రి ఎవరు అను విషయములు వివరింపుము. ఇరవై ఇరవై ఒకటి శ్లోకాల్లో చదువుతున్నాను. ధర్ముని పుత్రుడగు ధర్మధ్వజుడు నా తండ్రి, నేను కన్యకను, నేను భర్తకై తపస్సు చేస్తున్నందువలన నీవు నాకు భర్తవు కమ్ము అని పలికిన తులసి యొక్క పలుకులు విని మహాప్రజ్ఞుడు గణపతి తులసితో మధురముగా ఇట్లు పలికెను. అంటే మరి తులసీదేవి గణపతిని, వినాయకుడిని కూడా నన్ను పెళ్లి చేసుకోమని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు శ్లోకాల్లో, ఓ తల్లి, నాకు పెండ్లి చేసుకొనవలెనని కోరిక లేదు. పెండ్లి అనునది ఎల్లప్పుడూ దుఃఖమును కలిగించునే కానీ ఎన్నడూ సుఖము కలిగించదు. అది శ్రీహరి భక్తిని దూరం చేయును, తపస్సును నాశనము చేయును, మోక్షద్వారమునకు కవాటము వంటిది, సంసార బంధమును కలిగించును, గర్భవాస దుఃఖమును కలిగించును, తత్వజ్ఞానమును ఛేదించును, సంశయములన్నింటికీ కారణభూతమైనది. దీనిని శూద్రులు కూడా దరిచేరనీయరు. సమస్త మాయలకు నిలయమైనది, సాహస కార్యములకు కారణమైనది, ముఖ్యంగా తప్పుడు పనులకు నిలయమైనది. వినాయకుడు గారు ఏం చెబుతున్నారంటే తులసీదేవి గారితో, పెళ్ళి అనేది, వివాహం అనేదంట తప్పుడు పనులకు నిలయమైనదంట. బైబిల్ ఏం చెబుతుందంటే వివాహం గురించి, వివాహము అన్ని విషయముల్లో ఘనమైందని బైబిల్ గ్రంథం చెబుతూ ఉంటే వినాయకుడు గారు ఏమంటున్నారు, అది శ్రీహరి భక్తిని దూరం చేసిద్ది, మోక్షానికి అడ్డం లాంటిది, తప్పుడు పనులు చేయడానికి కారణమైందని చెప్పేసి వినాయకుడు గారు చెబుతున్నారన్నమాట. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై శ్లోకాల్లో చదువుతున్నాను. గణపతి పలికిన మాటలకు తులసి మిక్కిలి కోపించి, ఓ గణేశ్వర, నీ భార్య తప్పక అందరి దగ్గర నుండునని శపించెను. ఎంత భయంకరమైన శాపం పెట్టింది చూడండి తులసీదేవి గారు.
ఓ గణేశ్వర, నీ భార్య తప్పక అందరి దగ్గర నుండునని శపించెను. గణపతియు తులసి యొక్క శాపవచనములు విని తులసికి ప్రతిశాపమిచ్చెను. ఓ దేవి, నీవు రాక్షసునకు వశమవుదవు. అట్లే ఆ శరీరమును పరిత్యజించిన పిదప పెద్దల శాపం వలన వృక్షమై తపస్సు చేసుకొనుచు ఉండేదవని ప్రతిశాపమిచ్చి ఊరకుండెను. ముప్పై ఐదు నుంచి నలభై శ్లోకాలు చదువుతున్నాను. గణపతిచే శపింపబడిన తులసీదేవి బాధా తత్పర హృదయంతో అక్కడి నుండి పుష్కర క్షేత్రమునకు పోయి లక్ష సంవత్సరములు ఆహారం లేకుండా తపస్సు చేసెను. ఏమంటే ధర్మ మార్గం భాస్కరాజు గారు, ఒక మానవ స్త్రీ లక్ష సంవత్సరాలు ఆహారం లేకుండా తపస్సు చేయటం సైంటిఫిక్గా మరి నిజమేనంటారా? ఎందుకంటే మీరు సైన్స్ నమ్ముతారు కదా, అందుకనిలేండి. లక్ష సంవత్సరాలు తులసీదేవి గారు మరి తపస్సు చేసిందంట ఆహారం లేకుండా. తులసీదేవి గణపతి శాపంచే మరియు మహర్షి శాపంచే రాక్షస శ్రేష్ఠుడగు శంఖచూడునకు భార్య అయినది. అంటే తులసీదేవి గారు వృక్షంగా ఎలాగ మారిందంటే గణపతిని అంటే వినాయకుని తులసీదేవి మోహించడం ద్వారా వినాయకుడు శాపం పెట్టాడు. ఆ శాపం ద్వారా వీళ్ళు వృక్షాలుగాను నదులుగా మారారన్నమాట. ఆ నదుల్లో మునిగితే మానవులు పాపాలు పోతాయని చెప్పటం ప్రజలను మోసం చేయటం కాదా? ఆ వృక్షాల చుట్టూ తిరిగితే మీ పాపాలు ప్రక్షాళన జరుగుతాయని చెప్పటం ప్రజలను మోసం చేయటం కాదా? ఇంతకాలం ఈ విషయాలు మీకు చెప్పకుండా దాచిపెడుతున్నారు. మరలా పైపెచ్చి ఏం చెబుతున్నారు? ఈ క్రైస్తవ పాస్టర్లు దాచిపెడుతున్నారు బైబిల్లో ఉన్న విషయాలను చెప్పకుండాని. బైబిల్ అందరికీ అందుబాటులో ఉండే గ్రంథం అండి అది. ఎవరైనా చూసి చదువుకోవచ్చు. బైబిల్లో ఆనాటి కాలంలో మనుషులు తప్పు చేశారయ్యా, వారిలాగా మీరు తప్పు చేయొద్దని దేవుడు మరి ఈ యుగాంతమందు ఉన్నటువంటి మానవ జాతిని హెచ్చరిక చేస్తూ మరి బైబిల్లో రాయించి పెడితే అది వీళ్ళకు బూతుగా తప్పుగా కనిపిస్తుంది. మరి దేవుళ్ళు అనబడుతున్నటువంటి వారు, దేవతలు అనబడుతున్నటువంటి వారు మరి ఒకరినొకరు మోహించుకోవటం ఏందండి? ఒకరినొకరు చెప్పించుకొని కదా వాళ్ళు నదులుగాను వృక్షాలుగా మారింది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రూ గాడ్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, హైందవ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద, బైబిల్ గ్రంథం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు కనుకనే మేము వీడియోలు చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే మరి మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలి కదా. దాచిపెడుతుంది క్రైస్తవులా లేక హిందూ ప్రచారకులా, ఈ కరుణాకర్ సుగుణ గారు, రాధా మనోహర్ దాస్ గారు లాంటి వారా అనేది మీకు కూడా తెలియాలన్న ఉద్దేశంతోనే మీ వీడియోలు చేస్తున్నాను. అలాగే నేను ఇప్పుడు సుమారుగా ఎనభై ఆరు వీడియోలు చేశాను. డిస్క్రిప్షన్ బాక్స్లో కొన్ని వీడియోలు పెట్టాను. ఆ వీడియోలు కూడా మీరు చూసి సత్యాన్ని తెలుసుకొని మానవుని యొక్క పాపాలను ప్రక్షాళన చేసే దేవుడు ఎవరో, మానవుడు చనిపోయిన తర్వాత నిత్య నరకం నుంచి తప్పించే దేవుడు ఎవరో తెలుసుకొని మరి సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.